ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల graduate mlc అభ్యర్థిగా సౌమ్యులు, అత్యంత ప్రజా సన్నిహితులు, ప్రజలు ఎవరైనా సరే ఏదైనా సమస్య ఉంది అంటే ఏ టైంలోనైనా మన సోదరులు సోదరీమణులు వచ్చారు కదా అనే భావంతో వారి సమస్యల్ని పరిష్కరించేటటువంటి వ్యక్తి ఈరోజు మన ఎమ్మెల్సీ graduate అభ్యర్థిగా రావడం నిజంగా మన అదృష్టము, కూటమి అభ్యర్థిగా రావడం. అలాంటి సౌమ్యులకి మనం ఈరోజు మనం ఆదరించి మనందరి విలువైనటువంటి ఓటును రాజేంద్ర ప్రసాద్ గారికి మనం వేసి, అంటే బ్యాలెట్ పేపర్ మీద ఒకటో నంబర్ ఫస్ట్ alapati rajendra prasad గారు పేరు ఉంటుంది, దాని పక్కన 1 నంబర్ వేసి మనము ఇంకా బ్యాలెట్ పేపర్ని ఇంకా టచ్ చేయకుండా, ఏ కాలము టచ్ చేయకుండా ఆ ఒకటి మాత్రమే వారిచ్చిన పెన్నుతోటి పోలింగ్ బూత్లో పెన్ను ఇస్తారు, ఆ పెన్నుతోటి మాత్రమే మనం ఒకటో నెంబర్ వేయవలసి ఉంటుంది. దాన్ని వాళ్ళకి సబ్మిట్ చేయడమే, అంతేగాని ఇంకా మిగిలిన కాలమ్స్ టచ్ చేయొద్దు అనేది మేము కోరుకుంటున్నాము ప్రతి ఓటర్ని. ఈ విధంగా మన కూటమి అభ్యర్థిని అత్యంత మెజారిటీతోటి, అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు చిగురుపాటి లక్ష్మి, నేను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా జోనల్ ఇన్ఛార్జిగా నా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. Thank you.